ఓయ్ కుచేలా ఎప్పుడొచ్చావా అని దిగంతల్పమున్ ఒక్కసారి దూకేశాట మంచం మించి. దూకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాట. వెళ్ళిపోయి గట్టిగా కౌగిలించుకున్నట్ట. కుచేలా ఎన్నాళ్ళకి చూశానయ్యా నిన్ను, నా ప్రాణం లేచినట్టుందో, రా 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 అని గబగబా చెయ్యి పట్టి తీసుకొచ్చేట. నువ్వు నాకేదో కానుక తెచ్చుంటావో, ఇంత ప్రీతిగా ఇంత దూరం వచ్చిన వాడివి కృష్ణుడు కృష్ణుడు కృష్ణుడని వచ్చి నాకేమీ తేకుండా ఉంటావా, కాబట్టి తెచ్చే ఉంటావు, ఇవ్వట్లేదు నాకు. ఆ నువ్వు ఇవ్వకపోతే నేను పుచ్చుకోనేటి, నువ్వు స్నేహితుడివి, నీ దగ్గర నాకు చొరవలేదా, నేనే పుచ్చేసుకుంటానని తడిమాడు. తడిమితే ఇక్కడ చిన్న మూట తగిలింది, తెచ్చావు తేనట్టుగా చెప్తామే, అబ్బబ్బబ్బా నా కోసం అటుకులు తెచ్చావా, ఎంత ఇష్టమో అటుకులంటే నాకు అని మురహరుడు పిడికెట తొకుల కరమొప్పగ నారగించి కౌతూహలియై మరి ఒక పిడికెడు కొన తత్కరమప్పుడు పట్టె కమల కర కమలమునన్. చేరా నువ్విచ్చిన ఈ అటుకులతో పద్నాలుగు బ్రహ్మాండములు తృప్తి పడిపోతున్నాయి అని నోట్లో పోసుకున్నట్టు ఇలాగా పోసుకునేటప్పటికి పద్నాలుగు భువన భాండములలో ఉన్న సమస్త జీవరాశులు బ్రేవ్ మంత్రించి ఆ అటుకులు అడ్డు పెట్టి కుచేలుని యొక్క భార్య కోర్కె తీర్చడం కోసమని ఒక్క గుప్పెడు అటుకులు తిని ఐశ్వర్యం ఇవ్వాలనుకున్నాడు.